అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Mohammed ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదిన మాసాన్ని పురస్కరించుకొని గత నెల రోజులుగా ప్రజలను చైతన్యవంతం చేసేందుకు ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని జమాతే ఇస్లామీ హింద్ కరీంనగర్ శాఖ వారి ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించి తెలియజేశారు. ఈ మేరకు వారు మీడియాతో మాట్లాడుతూ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి బోధనలు సమస్త మానవాళికి మార్గదర్శకత్వమని, వారు ఒక ముస్లింల దైవ ప్రవక్తే కాదు, సమస్త మానవాళి కోసం వచ్చిన చిట్ట చివరి దైవ ప్రవక్త అని, వారి బోధనల ద్వారా ఒక ఉత్తమమైన సమాజాన్ని నెలకొల్పే అవకాశం ఉందని జమాతే ఇస్లామీ హింద్ భావిస్తోందని, అది దృష్టిలో ఉంచుకొని సమస్త మానవాళి శ్రేయస్సు కోరి జమాతే ఇస్లామీ హింద్ కరీంనగర్ శాఖ వారు కుల మతాలకు అతీతంగా ఒక మాసం వరకు ఉద్యమాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ ఉద్యమంలో భాగంగా గురుద్వారాలో, సాయిబాబా మందిరంలో కుల సంఘాలు, విద్యావంతుల సమావేశాలు, రాజకీయ పార్టీల ముఖ్యులతో కలిసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి బోధనలను తెలియజేయడం జరిగిందని అన్నారు. మరియు కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో సెప్టెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు సీరత్ కాన్ఫరెన్స్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు కరీంనగర్ పేరుతో ఒక ప్రదర్శన నిర్వహించడం జరిగిందని, నేటి రోజు కూడా జరుగుతుందని, అందరూ ఆహ్వానితులేనని అన్నారు. ఈ ప్రదర్శనలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రను, పలు అంశాలను అలనాటి కాలం నాడు జరిగిన పలు ప్రదర్శనల ద్వారా కళ్లకు అద్దినట్టు చూపించడం జరుగుతుందని అన్నారు. ఇప్పటికే ఇరవై ఐదు వేల మంది సందర్శకులు పాల్గొనడం జరిగిందని అన్నారు. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ అజరుద్దీన్ గారు, జమాతే ఇస్లామీ హిందూ రాష్ట్ర సెక్రటరీ ఫక్రుద్దీన్ గారు, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు సోహెబ్ అహ్మద్ ఖాన్ గారు మరియు ఖైరుద్దీన్ గారు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఇరవై ఒకటో తేదీన ఒక గొప్ప బహిరంగ సభను కూడా నిర్వహించడం జరిగిందని, మానవ సేవే మాధవ సేవగా జమాతే ఇస్లామీ హిందూ భావిస్తోందని అన్నారు. కుల మతాలకు అతీతంగా సేవలందిస్తున్నామని అన్నారు.
हमने जो टारगेट रखा था एक लाख अस्सी हज़ार का, करीमनगर डिस्ट्रिक्ट की आबादी दस लाख ग्यारह लाख की है। हम उन तक पहुंचना चाहते थे, लेकिन आप लोगों के ज़रिए, होर्डिंग्स के ज़रिए, हमारी सोशल मीडिया की जो रीच हुई है या फिर एक्सपो में जितने लोग आए हैं, हमारे अंदाजे से हमने डबल टारगेट को रीच किया है।
हुआ करती है। अब यहाँ की यूनिट, हमारे पास ये प्रोविज़न है, हमारा हमारा फर्स्ट स्टाइल ऑफ फंक्शनिंग ये है कि जहाँ की यूनिट जिस चीज़ को हम एक फ्रेम करते हैं पूरी नेशनल लेवल पर पॉलिसी और प्रोग्राम, मुख्तलिफ मकामात इस इस वक्त पे ये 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 काम करना चाहिए। कभी एजुकेशनल का काम करते हैं, कभी खिदमत का काम करते हैं, कभी दीन की बात आम करने का काम करते हैं, कभी प्रॉफिट मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम की सेइंग्स को आम करना चाहते हैं। यहाँ की यूनिट ये डिसाइड किया है कि ये पिछला माह जो गुजर रहा है, जो माह ख़त्म हो रहा है, इस माह में अल्लाह के प्यारे नबी हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम की विलादत हुई है, उस मुनासिबत से इस माह को सिलेक्ट किया गया।
అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. చివరగా ఈ మూడు రోజుల ఎక్స్పో ఉంది, ఎగ్జిబిషన్ ఉంది. ఎందుకంటే ఈ స్కీమ్ ఈ ఒక నెల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించినటువంటి విషయాలు కేవలం ముస్లింల మాత్రకే వర్తించవు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అందరి ప్రవక్త, కారుణ్యమూర్తిగా అతను ఆవిర్భవించాడు. కాబట్టి ఇతని బోధనలు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి బోధనలు అందరికీ చేరవేయడానికి ప్రయత్నం చేశాం, ముస్లింలు ముస్లిమేతరులందరికీ కూడా. అది కాకుండా మనిషికి ఆ తర్వాత మగవారైనా ఆడవారైనా వాళ్ళకు నాలుగు స్టేజ్లో ఉంటారు. అంటే ఒక తండ్రి రూపంలో, ఒక కొడుకు రూపంలో, ఒక భర్త రూపంలో, ఒక అన్న రూపంలో ఉంటాడు. మరి ఆడవాళ్ళైతే ఒక తల్లి రూపంలో, ఒక బిడ్డ రూపంలో, ఒక భార్య రూపంలో, ఒక చెల్లి రూపంలో ఉంటారు. మరి ఈ కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది ఈ నలుగురు పురుషులు మరి నలుగురు స్త్రీలు ఏవైతే ఉన్నారో వాటి మీద ఆధారపడి ఉంది. కాబట్టి కుటుంబ వ్యవస్థ సౌఖ్యంగా సజావుగా ఎలా సాగుతుంది, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధంగా బోధించారు, తండ్రి పాత్ర ఏముంది, తండ్రి పాత్ర కేవలం అన్నపానీయాలు తన పిల్లలకు అందించడమే కాదు, వారికి మంచి సంస్థ అంటే మంచి విద్య బోధనలు చేయాలి, వారికి సరైనటువంటి మార్గం చూపాలి. మరి అలాంటప్పుడే వాడు పెద్దగైన తర్వాత తల్లిదండ్రులకు సేవిస్తాడు. మరి ఆ విధంగా జరగడం, భర్త ఉన్నప్పుడు భార్యల పిల్లలతో ప్రేమగా, ఉదారంగా, వాత్సల్యంగా ఉండాలి. మరి ఈ రోజుల్లో కుటుంబ వ్యవస్థలో అంటే పెత్తనం చలాయించడానికి భార్య పిల్లలపై ఎక్కువగా దౌర్జన్యం చేస్తుంటారు. ప్రతిరోజు మనం పేపర్లో చూస్తూనే ఉంటాం ఏదో విధంగా విధంగా భార్యల పట్ల ఏ విధంగా అయితే వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. అదేవిధంగా ఒక కొడుకు ఉన్నట్లయితే వాడు పెద్దగా అయిన తర్వాత తల్లిదండ్రులు ఏ విధంగా సేవించాలి వాళ్ళను, ఎందుకంటే వీడు యవ్వనానికి వచ్చి అప్పుడు వాళ్ళు వృద్ధులైపోతారు. కాబట్టి వారికి తగినంత సేవ చేయాలి. మరి అన్న అయినప్పుడు చెల్లెలను వారి తన తండ్రి యొక్క ఆస్తి నుండి వారికి కూడా హక్కు చెల్లించాలి. ఎందుకంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లాం ప్రకారము తండ్రి మరణించిన తర్వాత ఆస్తిలో మగపిల్లలతో పాటు ఆడవాళ్ళకు కూడా హక్కు ఉంది. కాబట్టి అది హరించడానికి వీల్లేదు. అన్న అందరికీ కుటుంబంలో ఉన్నటువంటి వారికి అందరికీ సమానంగా ఆస్తిని పంపకం చేయాలి. అదేవిధంగా స్త్రీల హక్కులు ఉన్నాయి, అది కూడా వివరించబడింది. తల్లిగా ఏ విధంగా ఉండాలి, చెల్లిగా ఏ విధంగా ఉండాలి, భార్యగా ఏ విధంగా ఉండాలి అనేటటువంటి విషయాలు కూడా ఈ వన్ ఈ వన్ మంత్ క్యాంపెయిన్లో వివరించడం జరిగింది. అది కాకుండా ఈ ఎక్స్పోలో, ఈ ఎగ్జిబిషన్లో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం యొక్క ముఖ్య అంశాలపై అక్కడ మోడల్స్ రూపంలో చూపించడం జరిగింది. ఎందుకంటే చదవడం వినడానికంటే ఎక్కువగా మనం ఏదైనా ఒక దాన్ని చూసినప్పుడు అది మన మైండ్లో ఉంటుంది కాబట్టి ఆ కృషి చేయడం జరిగింది. మన మీడియా మిత్రులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరూ బహిరంగ సభ ఉంది. దాంట్లో మా నేషనల్ ప్రెసిడెంట్ సయ్యద్ సాదతుల్లా హుసైనీ గారు, మరి ఆ తర్వాత మా స్టేట్ ప్రెసిడెంట్ మహమ్మద్ అజరుద్దీన్ గారు, అది కాకుండా తెలుగులో సాదిక్ అహ్మద్ గారు మరి ప్రసంగిస్తారు. అది కాకుండా మన కరీంనగర్ పట్టణం నుండి సిక్ కమ్యూనిటీ నుంచి ఒకరు, హిందూ కమ్యూనిటీ నుంచి ఒకరు, ఆ తర్వాత సిక్ కమ్యూనిటీ నుండి, క్రిస్టియన్ కమ్యూనిటీ నుండి కూడా ఒకరొకరు వారు కూడా ఈ సందేశాన్ని ఇస్తారు. ఎందుకంటే గురుద్వారాలో కూడా మేము పర్మిషన్ తీసుకొని ఒక పది నిమిషాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సత్యబాబా మందిర్లో కూడా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అక్కడ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందరి అతని బోధనలు అందరికీ వర్తిస్తాయి అనేటటువంటి విషయం చెప్పడం జరిగింది. కాబట్టి మన ముస్లిమేతరుల వారి ప్రసంగాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు కరీంనగర్, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas defence academy and junior college Kothapalli Karimnagar, S V J C junior colleges Tigalutapalle Karimnagar, Sri Chaitanya institutions Karimnagar, Saint George international school and Paradise school Kothapalli Rekurthi Karimnagar, the Oxford school Ramnagar Kamanpur Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Bansal classes institutions near court and Rekurthi Karimnagar, Atom classes coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. కార్యక్రమం సమాప్తము. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.